Praise Lord. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ శుభాలు ప్రకటిస్తున్నాను. దేవుని యొక్క కృప వలన, దేవుని యొక్క కాపుదల వలన గతించిన రాత్రంతను కూడా మనం సజీవులంగా ఉన్నాం కదండి. మరొక రోజును ఈ విధంగా చూడగలిగిన భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించారు. అందును బట్టి దేవాది దేవుణ్ణి నేను ఎంతగానో స్తుతిస్తున్నాను. మీరు కూడా మీరున్న ప్రాంతాల్లో ఆనందంగా ఉన్నారని, క్షేమంగా ఉన్నారని నేను విశ్వసిస్తున్నాను. మీ గురించి మేము అనుదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. మీ ప్రార్థన అవసరతలు కూడా తెలియచేయండి. ఈరోజు ఆలస్యం చేయకుండా దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే, మీ యొక్క బైబిల్ గ్రంథాలు మీరు తెరిచినట్లయితే తిమోతికి రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయము 17వ వచనము, ప్రభువు నా పక్కన నిలిచి నన్ను బలపరిచెను గనుక నేను సింహపు నోట నుంచి తప్పించబడితిని. 2 Timothy chapter 4 verse 17, the Lord stood at my side and gave me strength so that I was delivered from the lion's mouth. ఈ వాక్య భాగాన్ని మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే కొన్ని విషయాలు చాలా ప్రాముఖ్యమైన ఎంకరేజింగ్ వర్డ్స్ మనకు కనబడుతుంటాయి. ఈ యొక్క తిమోతికి రాసిన రెండవ పత్రికలో పౌలు గారు చెప్తున్నటువంటి ఈ మాటలు మనల్ని ఈరోజు బలపరుస్తున్నాయి, మనల్ని ఈరోజు ధైర్యపరుస్తున్నాయి. తిమోతి అంటే పౌలు గారికి చాలా ఇష్టం, ఎందుకంటే స్పిరిచువల్గా తిమోతి ఎంతో ఉన్నతంగా ఉన్న వ్యక్తి. అయితే ఈ యొక్క లేఖ రాసినప్పుడు, ఈ పత్రిక రాసినప్పుడు పౌలు గారు రోమా యొక్క జైల్లో ఉన్నట్లుగా మనం చూడొచ్చు. క్రీస్తు శకం 67 ఆ ప్రాంతంలో ఈ యొక్క లెటర్ని తిమోతికి రాశారు. ఈ వాక్య భాగం మనం చూసినట్లయితే, నేను శ్రమల్లో ఉన్నప్పుడు, అనగా సింహపు నోటను ఉన్నప్పుడు, అంటే నిజంగా సింహము కరిచిందని, సింహం నోట్లోకి ఈ యొక్క పౌలు గారు వెళ్ళిపోయారని కాదు కానీ అర్థం, శ్రమల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, నాకు ప్రతికూలతలు ఎదురవుతున్నప్పుడు నా పక్కన నిలిచింది, నన్ను బలపరిచింది యేసయ్యే, ప్రభు మాత్రమే నన్ను బలపరిచాడు అనే విషయాన్ని చాలా సుస్పష్టంగా తేటతెల్లం చేస్తున్నారు పౌలు భక్తుడు. ఈరోజు నా ఈ మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, ఒకవేళ నీవు కూడా శ్రమల్లో ఉన్నావేమో, నీవు కూడా కష్టాల్లో ఉన్నావేమో, దేవుడు ఖచ్చితంగా నీ ప్రక్కన నిలిచి నిన్ను బలపరుస్తాడు. సాధారణంగా మనిషికి ఖచ్చితంగా తోడు కావాలండి. తోడు ఎవరో ఒకళ్ళు మనకి తోడుంటేనే మనిషి సంఘజీవి, జీవించగలడు. ఒంటరిగా వదిలేసి, ఏ ప్రాంతంలోనూ వదిలేసి మీరు కావాల్సినవన్నీ ఇచ్చినా ఒకవేళ మనిషి జీవించడు. కానీ ఒక వ్యక్తి తోడు అనేది కంపల్సరీ ఆ మనుషులకు కావాల్సి ఉంది.
అయితే అది భర్తనే కావచ్చు, భార్యనే కావచ్చు, తల్లిదండ్రులైనా కావచ్చు, కన్నబిడ్డలైనా కావచ్చు, స్నేహితులైనా కావచ్చు. కొన్నిసార్లు వీళ్ళందరూ కూడా మనకొచ్చిన సమస్య నుంచి, మనకొచ్చిన ఇబ్బంది నుంచి మనల్ని లేవనెత్తడం కోసం ప్రయత్నిస్తారు. ప్రయత్నించరు అనట్లేదు, కానీ వాళ్ళు ట్రై చేస్తారు. మనకు ఎదురైన ఇబ్బందిలో మనం ధైర్యంగా ఉండడం కోసం కొన్ని మాటలు చెప్పడానికి వారు ప్రయత్నిస్తారు. కానీ కొన్నిసార్లు ఎంత భయంకరమైన శ్రమలు మనిషికి వస్తాయంటే వాటిలో నుంచి బయటికి రాలేరు వాళ్ళు. వాటిలో నుంచి వారు అంత ఈజీగా కోలుకోలేరు. లేదా కొన్ని కఠినమైన పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. వాటిని ఎదిరించి నిలవబడగలిగే ఆ సామర్థ్యము కానీ, ఆ ఆర్థిక పరిస్థితి కానీ, ఆ మనోనిబ్బరం కానీ మనతో పాటు ఉన్నటువంటి మన తల్లిదండ్రులకో, మన బిడ్డలకో, లేదా మన సహోదరులకో లేకపోయి ఉండొచ్చు. అటువంటి సమయంలో దేవుడు మనకి తోడుగా ఉంటానంటున్నాడు. హల్లెలూయా. ఈరోజు దేవుడు నీకు తోడుగా ఉన్నాడు అనే విషయం నువ్వు మర్చిపో మాకు. ఒకవేళ మనుషులు నీకు తోడుగా ఉండొచ్చు, నీతో పాటు ఒక 100 మంది ఉండొచ్చు, వాళ్ళందరూ కూడా చేయలేని పని దేవుడు చేస్తాడు. పౌలు భక్తుడు ఆ సువార్త ప్రకటిస్తున్న సమయంలో ఎదురైనటువంటి ఆటంకాలను బట్టి ఎవరు కూడా తన ప్రక్కన నిలవలేదట. నాకెందుకు వచ్చిందిలే ఈ సమస్య, ఈ రోమా సైనికులు మమ్మల్ని ఏదైనా చేసేస్తారు, అవసరమైతే చంపేస్తారు, ఉరిశిక్ష చేసేస్తారు, మాకు కుటుంబాలు ఉన్నాయి, మాకు ఒక ఉద్యోగాలు ఉన్నాయి, లేదా మాకు ఒక పర్సనల్ లైఫ్ ఉంది కదా, ఈయన కోసం మేము అంత తెగించి ప్రాణాలు తీసుకునేంత అవసరం లేదు అని పౌలు గారిని ఎవరు కూడా పట్టించుకోలేదట. మనకు కూడా చాలా మంది ఉంటారు స్నేహితులు, మనల్ని ప్రేమించాను అన్న వాళ్ళు, నీ కోసం చచ్చిపోతా అనేవాళ్ళు చాలా మందే ఉంటారు. కానీ ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు జ్ఞాపకం పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, నీకు పీకల్లోతు అంటే కష్టం వచ్చింది అనుకోండి, నీకు భయంకరమైన శ్రమ వచ్చింది అనుకోండి, అప్పుడు ఎవరు నీ ప్రక్కన నిలబడతారు? చాలా మంది నిలబడలేకపోవచ్చు, వదిలేసి వెళ్ళిపోవచ్చు, మాకెందుకులే వీళ్ళని పరామర్శించడం అనుకోని ఉండొచ్చు మేబీ. కానీ దేవుడు మాత్రం నీ ప్రక్కన నిలిచి నిలవడమే కాదు కానీ బలపరిచి నీకేం చేస్తాడట? ధైర్యాన్ని ఇస్తాడు, లేవనెత్తుతాడు. ఏ సమస్యల వంటి కోరల్లో, ఏ సింహపు వంటి సమస్యల కోరల్లో ఒకవేళ నువ్వు ఉన్నా ఆయన ఈజీగా విడిపించగలడండి. కాబట్టి నీ ప్రక్క ఎవరు ఉన్నారు ఈరోజు? మనుషుల్ని ప్రక్కన పెట్టుకుని తిరుగుతున్నావా? వారు నీకు ఆ రక్షణ ఇస్తారని, వారు నిన్ను కాపాడతారని అనుకుంటున్నావా?
వారికి అది ఉరిగా మారుతుంది అని తెలిస్తే, వారికి దానివల్ల ఇబ్బంది అని తెలిస్తే, వారు కూడా దాంట్లో చిక్కుపడతారని తెలిస్తే ఏ మనిషి కూడా నీకు సహాయం చేయడానికి ముందుకు రారు అనే విషయం మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. పౌలు భక్తున్నే వదిలేసి ఒంటరిని చేసి వెళ్ళిపోయారట తన పక్కన వచ్చిన వాళ్ళు. ఇక మన పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించుకుందాం. కాబట్టి మన ప్రక్క నిలవాల్సింది ఎవరండి అంటే యేసుక్రీస్తు వారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన పక్కుంటే, ఆయన మనతో పాటు ఉంటే మనల్ని నిత్యం కూడా ఆయన బలపరుస్తారు. ఏ రోజు కూడా నేను చేయలేనులే అయ్యా, నేను చేయలేనులమ్మా, నీ పని ఏదో నువ్వు చూసుకొని వదిలేసి వెళ్ళిపోడు. ఆయన ఎప్పుడు కూడా ఒంటరిని చేయడు. ఆయన నమ్ముకున్న వారిని సిగ్గుపరచని దేవుడు మన దేవుడు. కనుక ఆయనతో పాటు ఉండండి, ఆయన్ని తోడుగా ఉంచుకోండి. ఏ విషయాన్ని బట్టి మీరు కంగారు పడరు, భయపడరు, దుఃఖించరు. ఈ మాటలు దేవుడు దీవించిన గాక. మీకోసం ప్రార్థన చేయటకు నేను ఇష్టపడుతున్నాను. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. అత్యున్నతమైన సింహాసనంపై ఆసీనుడు అయిన దేవా స్తోత్రాలు. అవునయ్యా, వాక్యం ద్వారా మాతో మాట్లాడారు, మమ్మల్ని బలపరిచారు, ధైర్యపరిచారు. అందును బట్టి మీ కృతజ్ఞతలు. అవునయ్యా, ఈ లోకంలోని వ్యక్తులు మాకు తోడుగా లేకపోవచ్చేమో అయ్యా. వాళ్ళు మా తల్లిదండ్రులైనా, మా బిడ్డలైనా, భర్త అయినా, భార్య అయినా, ఎవరైనప్పటికీ కొన్నిసార్లు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవచ్చేమో అయ్యా. మా పరిస్థితుల్లో, మా భయంకరమైన పరిస్థితుల్లో ఒంటరిని చేసి వెళ్ళిపోవచ్చేమో. కానీ మీరు మాత్రం వదిలివేసి వెళ్ళరని, మీరు మాత్రం మమ్మల్ని అయ్యా ఎన్నడూ కూడా విడవరని, మమ్మల్ని బలపరిచి ఆ సమస్యల్లో నుంచి రక్షిస్తారని చాలా సుస్పష్టంగా మాట్లాడినందుకు స్తోత్రాలు. ప్రతి బిడ్డ జీవితంలో ఈ వాక్యాన్ని నెరవేర్చండి, బలపరచండి నాయన. అయా, ఈ సమయంలో ప్రార్థిస్తున్న బిడ్డలు ఒకవేళ అనారోగ్యంతో ఉన్నారేమో, మంచి ఆరోగ్యం దయచేయండి. ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారేమో, ఆర్థికంగా స్థిరపరచండి నాయన. కుటుంబపరమైన విభేదాలు, అశాంతికరమైన పరిస్థితుల్లో ఉన్నారేమో అయ్యా, ఆ శాంతి సమాధానాలు కలగజేయండి తండ్రి. అయ్యా, ఈ రోజున మా ప్రయాణాలను బట్టి అడుగుతున్నాం, క్షేమాన్ని దయచేయండి తండ్రి. పనుల్లో తండ్రి జ్ఞానమును, బలమును, శక్తిని దయచేయమని అడుగుతున్నాం ప్రభువా. ప్రాముఖ్యంగా మేమందరము ఈ రోజున మీ నామాన్ని ఘనపరిచే వ్యక్తులుగా, మీ నామాన్ని మహిమపరిచే వ్యక్తులుగా జీవించే కృప దయచేయమని, ప్రయత్నాలన్నింటినీ కూడా ఈరోజు సఫలపరిచి మీకు సాక్షులుగా నిలవబెట్టుకొనమని జీవము కలిగిన యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. అనుదినం అందించబడుతున్నటువంటి ఈ యొక్క వాగ్దానాన్ని మీరు షేర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. మీరు కూడా దేవుని యొక్క రాజ్య సువార్తలో పాలిభాగస్తులై ఉండండి. May God bless you.